ఫ్రెండ్స్, మరి ఈ కలియుగంలో మంచి చెడుకు చాలా కొద్ది డిఫరెన్సే ఉంటుంది, రెండించులే. అయితే మంచిని చెడుగా అనుకుంటాం, చెడును మంచిగా అనుకుంటాం, దుర్మార్గుడిని మంచోడు అనుకుంటాం, మంచోని చెడ్డోడు అనుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం కొంచెం తెలివితో ఆలోచించాలి. ఒకసారి ఇక్కడ చూసుకుందాం ఏం జరిగిందో. మరి అసలు ఈయన ఎలాంటి మనిషి చూడడానికి నేను బాగా స్టడీ చేశాను. నేను వీడియోలో తొవ్వి తొవ్వి తీశాను, ఈయన పట్ట పట్ట తిడదామని. అయితే ఇక్కడ నేను ramarajyam అందుకే పెట్టామంటున్నాను. ramarajyam అనేది ఏంటి అంటే, ఒక చాకలి వాడు మాట విని సీతమ్మను వదిలేశాడు తప్ప చాకలి వాని తలకాయ నరకలేదు. అయితే తప్పు చేస్తే శిక్ష ఉండి తీరాలంటున్నారు. ఎంత డబ్బున్నోడైనా సరే, పదవి ఉన్నోడైనా పర్లేదు, వాని శిక్ష పడే తీరాలనుకోవడం ప్రతి ఒక్క సామాన్యుడు కోరుకునేది. అది జరిగితేనే తప్పు చేసేవాడికి చెమటలు పట్టాలి, భయం పట్టాలి, వణుకు పట్టాలి. అప్పుడు ఈ రేపులు మడ్డలు రోజు మనం ఇన్ని యూట్యూబ్లలో ఇన్ని గనం చూసి కలత చెందము. మన పిల్లలు మనం సేఫ్గా ఉంటాము, మన భూములు కూడా.